విశేషమేమి అంటే, అమ్మవారు ఎప్పుడు అవతారం తీసుకున్నా ఎవ్వరికో ఒకరికి కుమార్తెగా వస్తుంది. తనని నమ్ముకున్నటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారికి ఉపకారం చెయ్యడం కోసం, వారి ద్వారా సమాజాన్ని సంరక్షించడం కోసం ఆమె కుమార్తెగా వస్తుంది తప్ప ఆమె భర్త మాత్రం ఎప్పుడూ భగవంతుడి తప్ప భర్తృస్థానంలో మాత్రం ఎవ్వరూ ఆమె పక్కన అభిలషించకూడదు. అసలు అటువంటి పాపపుట ఆలోచన రాకూడదు. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ శివే శృంగారార్ద్ర తదితరజనే కుత్సనపరా అంటారు. అమ్మవారికి పరమశివుడి పేరు చెప్పేటప్పటికి కన్నులు శృంగార రసంతో తడి పొందుతాయిట. అంటే ఆమె యొక్క శృంగార భావన ఎప్పుడూ భగవంతుని ఎంది. అందుకే చిదంబర క్షేత్రంలో ఆమె శివకామ సుందరి. అంటే.